Shri గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నమ పార్వతీపతే. హర హర మహాదేవ శంభో శంకర. ప్రేక్షక మహాశయులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. కర్కాటక రాశి వారి యొక్క ఆదాయము ఎనిమిది, వ్యయము రెండుగా ఉన్నాయి. అదేవిధంగా రాజ్యపూజము ఏడు, అవమానము మూడు. ఇక గ్రహచార గోచారాలను చూడగా ఈ యొక్క కర్కాటక రాశి వారందరికీ కూడా మహోన్నత కాలమని చెప్పుకోవచ్చును. గత సంవత్సరము కంటే కూడా మంచి ఫలితాలను సాధించగలుగుతారు. రుణ విముక్తులవుతారు. ఏ కార్యాలు చేపట్టినా కూడా అవలీలగా ఆ కార్యాలన్నీ కూడా చేయగలుగుతారు. హోదా కలిగిన వ్యక్తుల యొక్క పరిచయాలు చక్కగా పెంచుకుంటారు. ధన, కుటుంబ, విద్య, వినోద, నటీనట చాతుర్యం కలుగుతుంది. గతి కొద్ది కాలంగా పడుతున్న బాధలన్నీ కూడా పటాపంచలైపోతాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు చక్కగా చేయగలుగుతారు. గృహంలో జీవిత ఆనందంగా ఉంటుంది. ప్రాణమిత్ర వైషమ్యములు అంతరించుట కలుగును. నూతన కార్యక్రమాలు కలిసి వస్తాయి. అప్రయత్న ధనలాభాలు వస్తాయి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా సంపూర్ణంగా చే సంపూర్ణాన్ని చేసుకోగలుగుతారు. కోర్టు వ్యవహారం కూడా మీకే అనుకూలంగా ఉంటుంది. భూ గృహాలలో వచ్చిన పేచీలు పరిష్కారం, ఆర్థిక బాధలన్నీ కూడా అంతరించిపోతాయి. సంతానం అభివృద్ధి. శని సప్తమ స్థానాధిపతి అయినందున తొమ్మిదవ కోణస్థితి వల్ల నూతన వృత్తులు, వ్యవసాయ వ్యాపారాల్లో అభివృద్ధి, గుప్త స్త్రీ సమావేశాలు జరుపుతారు. వినోద వ్యవహారాలు, వినోద విహారాలు కలుగుతాయి.
పుణ్యక్షేత్ర సందర్శనాలు, మనశ్శాంతి కలుగును. రక్తబంధు వర్గంలో రుగ్మతలు కలిగి శాంతించును. జీవితంలో ఎరుగనటువంటి ఉత్కృష్ట స్థితి లభించే అవకాశాలు ఉన్నాయి. పితృవర్గీయులందరూ కూడా ఆదరణ తప్పక చూపుతారు. అభిమానాన్ని కూడా పొందగలుగుతారు. సంఘ సేవ కూడా చేస్తారు. పది మంది పొగడ్తలచే మీ మాటకు బాగా విలువ అవుతుంది. బంధువర్ బంధువర్గం వారిని మించిన ఆలోచన, ఎలాంటి క్లిష్ట సమస్య అయినా కూడా సాధించి ఘనత పొందగలుగుతారు. సంతానం యొక్క అభివృద్ధి ప్రాముఖ్యత సిద్ధించును. ఈ సంవత్సరం అంతా కూడా ఉద్యోగులకు మహోన్నత కాలమని చెప్పుకోవాలి. అధికారులు అధికారుల యొక్క మన్ననలు పొంది ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరుగుతాయి. గృహ లాభాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రైవేటు కంపెనీలందు పనిచేయ వారికి ఉద్యోగాలు లభిస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. పెద్ద పెద్ద కంపెనీలు మిమ్మల్ని ఏరికోరి తెచ్చుకుంటారు. నిరుద్యోగులకు జూలై తర్వాత చక్కటి అనుకున్న ఉద్యోగాలు సాధించగలుగుతారు. రాజకీయ నాయకులకు కూడా చాలా మంచి కాలం అనే చెప్పుకోవాలి. గ్రహముల యొక్క అనుకూల సంచారం వలన ఏదో ఒక పదవిని తప్పక పొందగలుగుతారు. అధిష్టాన వర్గం వారి యొక్క మన్ననలు చక్కగా పొందగలుగుతారు. ప్రజల్లో కూడా మంచివాడిగా పేరు ప్రఖ్యాతులు గుర్తింపుని తెచ్చుకుంటారు. ఎన్నికల్లో కూడా పోటీ చేసినా కూడా విజయా విజయాన్ని సాధించగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా నామినేట్ పదవి అయినా కూడా తప్పకుండా సాధించగలుగుతారు. కానీ ధనం ఖర్చు ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. ధనం ఖర్చు అయినప్పటికీ కూడా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ సంవత్సరం కళారంగంలో ఉన్న వారికి కూడా మంచి యోగ కాలం అని చెప్పుకోవాలి. టీవీ సినిమా పరిశ్రమల్లో ఉన్నటువంటి వారికి మంచి గుర్తింపు లభించి చక్కటి విజయాలు సాధించగలుగుతారు. నూతన అవకాశాలు చక్కగా కలిసి వస్తాయి. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన కాలమని చెప్పుకోవాలి. ఆశించిన దానికంటే కూడా అధిక లాభాలు పొందగలుగుతారు. హోల్సేల్, రిటైల్ వ్యాపారులు బాగా సాగే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరము ఉద్యో విద్యార్థులకు వ్యయమందు గురుని ప్రభావంచే కొద్దిగా జ్ఞాపక శక్తి తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులంతా కూడా తమ దృష్టిని ఇతర వ్యాపకాలపైన పెట్టకుండా దృష్టి అంతా కూడా విద్యపైనే పెట్టినట్లయితే బాగా ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయదారులకు మొదటి పంట కంటే కూడా రెండవ పంట విశేషంగా లాభిస్తుంది. కౌలుదారులకు లాభమే. గత సంవత్సరము చేసిన రుణాలన్నీ కూడా తీర్చగలుగుతారు. ఇక ఈ సంవత్సరము ఈ రాశి స్త్రీలకు మహోన్నత కాలంగా ఉంటుందని చెప్పుకోవాలి. కొద్ది కాలంగా పడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క గొప్పతనం, ఓర్పు, సహనం వలన ఖ్యాతిని పొందగలుగుతారు. మీ మాటకు సంఘం లోపల విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులను వృద్ధి చేసుకోగలుగుతారు. అందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. ఈ సంవత్సరము గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా కలిసి అన్యోన్యంగా జీవించగలుగుతారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులందరూ కూడా జూలై నుండి యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక మూడు సంవత్సరాల వరకు కూడా ఈ రాశి వారికి తిరుగులేక ఉంటుంది. కావున ఈ రాశి వారందరూ కూడా మీ పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఇతరులకు మీ పైన ఈర్ష, ద్వేషము, అసూయ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి చక్కగా ప్రతి సోమవారము, శనివారం రోజున నియమాలు పాటించండి. శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః.